దోశ తినే సమయంలో చట్నీలో బల్లి ప్రత్యక్షం జగిత్యాలలోని శివసాయి టిఫిన్ సెంటర్లో ఘటన టిఫిన్లో బల్లి బయటపడటంతో భయాందోళనకు గురయ్యి ఆస్పత్రికి పరిగెత్తిన కస్టమర్స్ బుగ్గారం గ్రామానికి చెందిన ఓ మహిళ టిఫిన్ చేస్తున్నప్పుడు బయటపడ్డ బల్లి ఒక్కసారిగా వాంతులు అస్వస్థతకు గురైన మహిళ హోటల్ యాజమాన్యంతో తీవ్ర వాగ్వాదం చికిత్స కోసం మహిళను ఆస్పత్రికి తరలింపు గతంలోనూ శివసాయి హోటల్లో టిఫిన్లో బొద్దింకలు బయటపడిన ఘటనలు తాజాగా టిఫిన్లో బల్లి ఘటనతో పట్టణంలో మరోసారి కలకలం మూడు గిళ్ళకు వచ్చా వచ్చి ఒక రెండు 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 గొండా తీసుకుంది నా ముందు కూడా ఆమె ఇంట్లో ఏదో గొండ తీసుకుంది ఆమె ఫస్ట్ వెళ్ళేసి చెక్ చేసుకుంది ఆ చెక్ వేసుకుని నేను వేసుకున్నాను ఇద్దరం ఒకటే సార్ అక్కడ పట్టుకుంటే అక్కడ పట్టుకుంటే ఆ చెక్ తీసి తినలోపు వాళ్ళకి వెళ్ళి బలి వెళ్ళి చెడ్డ బలి అప్పటికే ఆమె కొంచెం బాగా భయమై మొత్తం ఉంచేసి బాగా వేసింది హాస్పిటల్కి అదే దాన్ని ఇట్లా వేస్తే కొంచెం కొంచెం ఇంత నెగ్లిజెన్స్ అవసరం ఎంతగానో టాబ్లెట్స్ వేసుకుందామని చెప్పి డిఫిన్ చేద్దామని ఆ హోటల్కి వెళ్ళినాము అక్కడ నేను దోశ తీసుకున్నా దోశ ఆల్రెడీ ఆఫ్ తిన్న తర్వాత నాకు అందులో బల్లి అనిపించింది అయితే పక్క వాళ్ళు ఎవరు అది బల్లి కాదు ఇట్లా ఏంటి మిర్చి అని అని చెప్పారు కానీ నాకు దాన్ని వస్తే మిర్చిలా అనిపించలేదు అయినా మళ్ళీ బయట నేను ఇట్లా దూరం ముడికొచ్చిన తర్వాత ఇంకొకటి వచ్చి దాన్ని బయటకు తీసి వెళ్ళి చూస్తే బల్లి వెళ్ళి భయపడి మా మమ్మీ వామిటింగ్ చేసుకుంది హోటల్ కి టిఫిన్ అక్కడ చట్నీలో పై వచ్చింది మా పాప కూడా ఉంది సంవత్సరాలు పాప